Friends, Bengaluru city railway station నుంచి 8 కిలోమీటర్ల దూరంలో కనకపు రోడ్డులో శ్రీ బనశంకరి ఆలయం ఉంది. ఇక్కడ కొలువైన దేవత బనశంకరి అమ్మవారు. మీరు ఎప్పుడైనా బెంగళూరు వెళ్ళినప్పుడు తప్పక దర్శించవలసిన ఆలయం. అయితే ఈ బనశంకరి ఆలయం గురించి పరిచయం అక్కర్లేదు. ఏడాది పొడవునా కర్ణాటక రాష్ట్రం నుంచి మరియు పొరుగు రాష్ట్రాల నుండి ఇక్కడికి తరలి వచ్చే యాత్రికులతో బనశంకరి అమ్మవారి ఆలయం కిటకిటలాడుతుంది. హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవిని మాతృదేవతగా మరియు అన్ని జీవులకు మూలంగా భావిస్తారు. పార్వతీదేవిని శాకాంబరి అని కూడా పిలుస్తారు. దీని అర్థం శాకాహార దేవత మరియు దుర్గాదేవి యొక్క ఆరవ అవతారంగా పరిగణించబడుతుంది. ఆమె ఇక్కడ బనశంకరి దేవిగా కనిపించింది. అందుకే ఈ ప్రాంతం మొత్తం బనశంకరి దేవి ప్రాంతంగా ప్రసిద్ధి పొందింది. బెంగుళూరులోని అత్యంత ధనిక దేవాలయంగా గుర్తింపు పొందింది. ఎందుకంటే భారతదేశంలోని నలుమూలల నుండి మరియు విదేశీ తీరాల నుండి తరచుగా వచ్చే భక్తులకు ప్రముఖ పర్యాటక ఆకర్షణగా పేరు పొందింది. భారీ సంఖ్యలో ఎప్పుడూ భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. కర్ణాటక ప్రభుత్వం ఈ ఆలయాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలోనికి తీసుకువచ్చింది. ఈ ఆలయం కారణంగా ఈ ప్రాంతాన్ని బనశంకరి అని పిలుస్తారు. 1984లో ప్రభుత్వం ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకుంది. అయితే 2010లో మతపరమైన దేవాలయ శాఖ ఈ ఆలయాన్ని పునరుద్ధరించింది. ఈ ఆలయ స్తంభాలపై ఉన్నటువంటి చెక్కడాలను బట్టి ఈ ఆలయం శివ పరివారానికి సంబంధించింది అని గుర్తించారు. ఈ ఆలయాన్ని 1915లో సుబ్రహ్మణ్యం శెట్టి నిర్మించారు. ఈ ఆలయ మూలదేవత బదామి బనశంకరి దేవి, అంటే బనప్ప శెట్టి యొక్క వంశదైవం. ఈ బనప్ప శెట్టి దీర్ఘకాల అనారోగ్యంతో ఈ దేవత దర్శనం పొందలేకపోయాడని మరియు అతని ప్రార్థనల ఫలితంగా దేవత అతని కలలో కనిపించి బదామి నుండి విగ్రహాన్ని తీసుకువెళ్ళమని చెప్పిందని ప్రజల విశ్వాసం, నమ్మకం. అప్పుడు బనప్ప శెట్టి బాధ్యత వహించి బదామిలో అర్చకుడు ఇచ్చినటువంటి విగ్రహాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాడు. అంటే ఈ బనప్ప శెట్టి తరం కుటుంబ సభ్యులు ఈ బనశంకరి దేవి అయినటువంటి శక్తి స్వరూపిణి మరియు సింహవాహిని విగ్రహాన్ని స్థాపించారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే రాహుకాలంలో దేవతను పూజిస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారం చాలా అశుభకరమైనటువంటి సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో దేవి అత్యంత శక్తివంతమైనదని నమ్ముతారు మరియు రాహుకాలం సమయంలో ఆమెను ఆరాధించడం వలన కష్టాల నుండి విముక్తి లభిస్తుందని భక్తులు బలంగా నమ్ముతున్నారు. ముఖ్యంగా మంగళ, శుక్ర, ఆదివారాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. గుజ్జు తీసివేసి సగం కోసిన నిమ్మ తొక్కలతో అనేక నూనె దీపాలు వెలిగించి దేవతను పూజిస్తారు. అంతేకాదు, ఈ ఆలయ సముదాయం లోపల ఒక బావి ఉంది. ఇది ఇప్పటి వరకు ఎండిపోలేదు మరియు ఈ బావిలోని నీటిని ఉపయోగించి దేవతకు అభిషేకం చేస్తారు. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడి 20వ శతాబ్దపు ప్రారంభంలోని హస్తకళను ప్రతిబింబిస్తుంది.
ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 13న బనశంకరి అమ్మవారి జన్మదినం అత్యంత వైభవంగా మరియు ఉత్సాహంగా జరుపుతారు. జనవరి మొదటి వారంలోని పుష్యమాసంలో ఆలయ వార్షికోత్సవ వేడుక మరియు భారీ జాతరలు, ఉత్సవాలు జరుపుతారు. ఈ ఉత్సవాల్లో పాల్గొనేందుకు బెంగళూరు నగరం నుండి మరియు కర్ణాటకలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. దసరా ఉత్సవాలు కూడా ఘనంగా జరుపుకుంటారు. అంతేకాదు, ఈ ఆలయంలో చేసే పూజలన్నీ శైవ ఆగమన సిద్ధాంత ఆచారాలకు కట్టుబడి ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బెంగళూరు నగరం వెళ్ళినప్పుడు శ్రీ బనశంకరి అమ్మవారి ఆలయాన్ని తప్పక సందర్శించండి.